ఈ క్యాలెండర్ ఇయర్ చివరి ట్రేడింగ్ సెషన్లో దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఎఫ్ఐఐల అమ్మకాలతో సెన్సెక్స్ డెబ్బై ఎనిమిది వేల దిగువకు పడిపోయింది. IT technology కౌంటర్లు అమ్మకాల ఒత్తిడికి లోనవుతున్నాయి. ప్రస్తుతం సెన్సెక్స్ నాలుగు వందల ముప్పై, నిఫ్టీ నూట ముప్పై పాయింట్ల నష్టంతో కొనసాగుతున్నాయి. O N G C, Bharat Electronics, S B I, Coal India, Kotak Mahindra Nifty top గెయినర్స్గా ఉంటే Tech Mahindra, Infosys, T C S, H C L Technologies, Trent Nifty top లూజర్స్గా ఉన్నాయి. ఇక స్టాక్ మార్కెట్లో ఎఫ్ఐఐల అమ్మకాల ఒత్తిడి ఇవాళ కూడా కొనసాగుతుంది. జులై నుంచి ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఏడు ఏడు బిలియన్ డాలర్స్ షేర్స్ను ఎఫ్ఐఐలో విక్రయించారు. మరోవైపు కొత్త సంవత్సర ర్యాలీ కోసం ఇన్వెస్టర్లు ఎదురు చూస్తున్నారు. ఇదే అంశంపై మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు లైవ్లో జాయిన్ అవుతున్నారు క్రాంతి బత్తిని గారు, మార్కెట్ అనలిస్ట్. నమస్తే సార్. ఇయర్ ఎండ్లో స్టాక్ మార్కెట్లు నష్టాల్లో కొనసాగుతున్నాయి. జూలై నుంచి ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఏడు ఏడు బిలియన్ డాలర్స్కు సంబంధించినటువంటి అవి ఒత్తిడికి లోనవుతున్న నేపథ్యంలో ఇయర్ ఎండింగ్ సెషన్లో దేశీయ స్టాక్ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతున్నాయి. ఎఫ్ఐఐల అమ్మకాల కారణంగా సెన్సెక్స్ డెబ్బై ఎనిమిది వేల దిగువకు పడిపోయింది. అటు IT technology కౌంటర్లు అమ్మకాల ఒత్తిడికి లోనవుతున్నాయి. ప్రస్తుతం సెన్సెక్స్ నాలుగు వందల ముప్పై, నిఫ్టీ నూట ముప్పై పాయింట్ల నష్టంతో కొనసాగుతూ ఉన్నాయి. O N G C, Bharat Electronics, S B I, Coal India, Kotak Mahindra అలాగే నిఫ్టీ టాప్ గెయినర్స్గా ఉన్నాయి. క్రాంతి బత్తిని గారు ప్రముఖ మార్కెట్ అనలిస్ట్. ఇక దేశీయ మార్కెట్లపై పూర్తి సమాచారం అందించేందుకు ముంబై నుంచి ప్రస్తుతం ఫోన్ లైన్లో మనకు అందుబాటులో ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
క్రాంతి గారు చెప్పండి, ఇవాళ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవడానికి ప్రధాన కారణాలు ఏమై ఉంటాయి?
మనం ఈ రోజు మార్కెట్స్ కనుక చూసినట్లయితే ప్రధాన కారణం గ్లోబల్ మార్కెట్స్ కూడా చాలా వీక్ నోట్ లో ట్రేడ్ అవుతున్నాయి. యుఎస్ డౌ మార్ డౌ జోన్స్ ఇండెక్స్ కనుక చూసినట్లయితే last night two hundred fifty points down అవటం చూస్తున్నాం. తదనుగుణంగా మనం చైనా మార్కెట్స్ కనుక చూసినా, ఏషియన్ మార్కెట్స్ కనుక చూసినా ఒక డౌన్ ట్రెండ్ లోనే ఉండటం మనం చూస్తున్నాం. ఏదైతే చైనా మార్కెట్ లో వస్తున్నటువంటి రీసెంట్ ఇండస్ట్రియల్ డేటా కనుక చూస్తే కనుక కొంచెం గ్లోబల్ ఎకానమీ ఒక వీక్నెస్ చూపిస్తుంది అనమాట. అందువల్ల చైనా మార్కెట్స్ కూడా డౌన్ అవుతుంది. ఇది ఏంటంటే ఇయర్ ఎండింగ్ కి ముందు మనం చూసినట్లయితే న్యూ ఇయర్ లోకి ఎంటర్ అయ్యేటప్పుడు కొంచెం రిస్క్ ఎవర్స్ నేచర్ అనేది కనపడుతుంది మార్కెట్ లో. అంతేకాకుండా డాలర్ బాగా స్ట్రాంగ్ గా స్ట్రెంగ్తన్ అవుతుంది. అంటే ఇన్వెస్టర్స్ కొంచెం రిస్క్ ఎవర్స్ గా ఉన్నారు. అందువల్ల ఆల్ అసెట్ క్లాసెస్ లో ప్రస్తుతం ఒక ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. స్టాక్ మార్కెట్స్ లో కూడా ఎక్సెప్షన్ ఏం కాదు. ప్రస్తుతం అయితే కొంచెం స్టాక్ స్టాక్స్ లో కూడా ప్రాఫిట్ బుకింగ్ అనేది ప్రస్తుతం మనం చూస్తున్నాం.
అలాగే సార్, ఏ స్థాయి నుంచి మన మార్కెట్లు ఇంకా పుంజుకునే అవకాశం ఉందంటారా?
ప్రస్తుతం అయితే madam Nifty two hundred day moving average technical గా చూసినట్లయితే two hundred day moving average కి చేరువగా ఉంది. ఎప్పుడైతే Nifty two hundred day moving average కి టచ్ అవుతుందో అక్కడి నుంచి మార్కెట్స్ బౌన్స్ బ్యాక్ అవడం మనం చూసాం. సో ఇండియన్ మార్కెట్స్ కూడా నెక్స్ట్ వన్ టూ డేస్ లో బౌన్స్ బ్యాక్ అవడానికి అయితే క్లియర్ కట్ ఇండికేషన్స్ అయితే కనపడుతున్నాయి.
అంటే మెయిన్గా అత్యధికంగా ఏ స్థాయి వరకు వెళ్ళొచ్చు అంటారు?
ప్రస్తుతం అయితే మనం డౌన్ సైడ్ చూస్తే మార్కెట్స్ ప్రస్తుతం Nifty twenty three thousand five hundred range లో ట్రేడ్ అవుతుంది. ఇక్కడ కనుక సపోర్ట్ తీసుకున్నట్లయితే ఇమీడియట్ గా మార్కెట్స్ మళ్ళీ ట్వంటీ ఫోర్ థౌసండ్ లెవెల్ కి టచ్ అవ్వడానికి, అంటే ఒక ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ ర్యాలీ నిఫ్టీలో చూడడానికి అయితే అవకాశం ఉంది. ఇది ఇమీడియట్ టార్గెట్ అన్నమాట.
అలాగే ఓవరాల్గా ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనం చూసుకుంటే స్టాక్ మార్కెట్ల ట్రెండ్ అనేది ఎలా ఉంది?
ఓవరాల్ గా twenty four twenty four twenty twenty four లో కనుక మార్కెట్ చూసినట్లయితే కొంచెం మనం మార్కెట్స్ ఒక రోలర్ కోస్టర్ రైడ్ లోనే మార్కెట్ వెళ్ళటం జరిగింది. అంటే అప్స్ అండ్ డౌన్స్ ఉండటం జరిగింది. ట్వంటీ ట్వంటీ ఫోర్ లో చాలా మనకి ఇండియాలో కనుక చూసినట్లయితే నియర్లీ నూట యాభై న్యూ కంపెనీస్ యాడ్ అవటం జరిగింది. ఇది ఇది వరల్డ్ లోనే వన్ ఆఫ్ the highest అనమాట. అంతేకాకుండా చూస్తే కనుక ఈ సంవత్సరం ప్రత్యేకంగా చెప్పాలంటే ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ నియర్లీ నాలుగు లక్షల కోట్లు ఇండియన్ మార్కెట్ నుంచి విత్డ్రా చేయడం జరిగింది. ఎప్పుడైతే నార్మల్ గా అయితే ఇంత amount foreign portfolio investors markets నుంచి బయటకు వెళ్ళినట్లయితే బాగా మార్కెట్లు ఒడిదుడుకులకు లోనవటం, మార్కెట్లో కరెక్షన్స్ రావడం చూస్తాం. కానీ ఏంటంటే మన ఇండియన్ మార్కెట్స్ చాలా స్ట్రాంగ్ గా ఉండటం మనం చూడటం జరిగింది. దానికి ఏంటంటే ప్రధానంగా domestic domestic institutional investors, Indian retail investors చాలా స్ట్రాంగ్ గా ఇండియన్ మార్కెట్స్ లో యాక్టివ్ గా బై చేయడంతో ఇండియన్ మార్కెట్స్ ఒక స్ట్రాంగ్ నోట్ తోనే ప్రస్తుతం ఉండటం జరిగింది. ఒక స్టాక్ స్పెసిఫిక్ గా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ లో కానీ, డిఫెన్స్ స్టాక్స్ లో కానీ, రైల్వే స్టాక్స్ లో కానీ, ఇంజనీరింగ్, కన్స్ట్రక్షన్, రియాలిటీ ఇటువంటి స్పేసెస్ లో మంచి లాభాలు రావడం మనం చూస్తున్నాం.
అలాగే సార్, కొత్త ఏడాదిలో మార్కెట్ ట్రెండ్ అనేది ఎలా ఉండే ఛాన్సెస్ ఉండొచ్చు?
మనం ఫస్ట్ హాఫ్ గానే చూసినట్లయితే మేడం ఈ సంవత్సరం కొంచెం ఎలక్షన్ ఉండటం, అంతేకాకుండా మనకి మాన్సూన్ అనేది చాలా అన్యూజువల్ గా ఎరాటిక్ గా ఉండటం జరిగింది. అంటే ఒక చోట ఫ్లడ్స్ రావటం, ఇంకో చోట టెంపరేచర్స్ బాగా ఉండటంతో ఫస్ట్ సిక్స్ మంత్స్ లో క్యాపెక్స్ అంటే గవర్నమెంట్ యొక్క స్పెండింగ్ అనేది బాగా తగ్గడం జరిగింది. ప్రస్తుతం బడ్జెట్ మనకి ఫిబ్రవరిలో ఉంటుంది ఉంది. గవర్నమెంట్ ఫస్ట్ సిక్స్ మంత్స్ లో బాగా ఈ పేస్ ఆఫ్ గ్రోత్ ని అంటే గవర్నమెంట్ స్పెండింగ్ ని బాగా పెంచడానికి అవకాశం ఉంది. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మార్కెట్స్ ఆశాజనకంగానే ఉండటానికి అవకాశం ఉంది, ఒక పాజిటివ్ ట్రెండ్ లోనే ఉంటాయి. నెక్స్ట్ యుఎస్ గ్లోబల్ మార్కెట్స్ మనం చూసినట్లయితే కనుక న్యూ ప్రెసిడెంట్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఉంటుంది. ఆయన నార్మల్ గానే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ అనేది ప్రో బిజినెస్ ప్రో మార్కెట్స్ ఉంటుంది అనమాట. సో అందువల్ల మార్కెట్స్ ఒక పాజిటివ్ టెరిటరీలోనే ఉండటానికి అయితే అవకాశాలు క్లియర్ కట్టుకొని, వడ్డీ రేట్లు కనుక ఇండియాలో కనుక చూసినట్లయితే మనం లాస్ట్ ఇయర్ గ్లోబల్ మార్కెట్స్ అన్నింటిలో వడ్డీ రేట్లు తగ్గినప్పటికీ ఇండియన్ మార్కెట్స్ లో వడ్డీ రేట్లు చాలా హై నోట్ లోనే ఉండటం జరిగింది. ఇండియాలో ఒక rate cut, new R B I governor నేతృత్వంలో ఒక రేట్ కట్ కనుక వచ్చినట్లయితే ఇండియన్ మార్కెట్స్ పాజిటివ్ గా ఉంటాయి.
Okay right, thank you Kranthi Bathini గారు.